తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ పర్యటన విజయవంతమైనట్టు తెలుస్తోంది. ఆయన అధికారిక కార్యక్రమాలు పక్కన పెడితే తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లోకి వచ్చారు. పార్టీ క్యాడర్లో ఒక నూతన ఉత్సాహాన్ని నింపారు. అయితే క్యాడర్కి ఎలాంటి భరోసా ఇచ్చారు, ఎలా ముందుకు వెళ్దామని ఒక హామీ ఇచ్చారు? క్యాడర్ నూతన ఉత్సాహంతో పనిచేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. మీరు ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న ఒక ఘట్టం ముగిసింది. ముఖ్యమంత్రి హోదాలో జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వచ్చారు. పార్టీ ముఖ్య నేతలతో ఆయన సమావేశం అయ్యారు. ఎలా అనిపిస్తుంది? ఆయన ఎలాంటి భరోసా ఇచ్చారు మీకు?
అంటే జనరల్గా ప్రజలే భరోసా ఇచ్చారు మాకు. మొన్న బేగంపేటలో వారిని రిసీవ్ చేసుకున్నటువంటి విధానం, వారిని స్వాగతం పలికినటువంటి విధానం చూస్తే ప్రజల్లో తెలుగుదేశం బతుకుంది, కార్యకర్తలు ఉన్నారు, పార్టీ ఉంది, పార్టీ నాయకత్వం ఉంది. కొన్ని వేల మంది రావటం అనేది అదేదో ఆర్గనైజ్డ్ కాదు. మేము అనుకోకుండా వారిని స్వాగతించడానికి మేము నాయకులం పోతాం, కానీ అంతమంది ప్రజలు వచ్చారు కాబట్టి డెఫినెట్గా మా యొక్క మనోధైర్యం పెరిగింది. మా యొక్క జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వానికి కూడా మనోధైర్యం పెరిగింది. ఇతర రాజకీయ పార్టీల్లో ఓ ప్రపంకనాలు సృష్టించడం జరిగింది. ఇప్పుడు అధికారంలో లేనటువంటి పార్టీలు కూడా ఆలోచన, మళ్ళా తెలుగుదేశం ముందుకొస్తే మా పరిస్థితి ఏందనే ఆలోచన ఇతర పార్టీలకు కలుగుతుందంటేనే మాకు పెద్ద భరోసాగా ఉంది.
నో డౌట్, ఎవరు అవునన్నా కాదన్నా పార్టీ ఒక నూతన ఉత్సాహంతో ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. నిన్న ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి చంద్రబాబు వచ్చినప్పుడు జనాలు ఏ విధంగా వచ్చారు, పార్టీ కార్యకర్తలు అనేదే అందుకు నిదర్శనం. కానీ ఇక్కడ కొన్ని చేయాల్సినవి ఉన్నాయి, అధ్యక్షుడి పదవి భర్తీ చేయాల్సి ఉంది. ఇలాంటి అంశాల్లో ఏమైనా క్లారిటీ వచ్చిందా?
అంటే నిన్న ఆయన ఆత్మీయ సమ్మేళనం అయిన తర్వాత వారికి వేరే కార్యక్రమాలు ఉండే. తర్వాత వివిధ రాజకీయ పార్టీ నాయకులు, వారి ఆత్మీయులు, ఇక ఆయనను ఇష్టపడే వ్యక్తులందరికీ కూడా టైం ఇవ్వటం, వాళ్ళు కలవటం జరిగింది. కేవలం రాజకీయంగా కాదు, వ్యక్తిగతంగా వారికి ఉన్నటువంటి అనుబంధాల వల్ల కలవటం జరిగింది. కాబట్టి అట్లాంటిదైతే ఇప్పటి వరకు మాకు ఇంకా మీటింగ్ మళ్ళా ఇది కంటిన్యూ ప్రాసెస్. హైదరాబాద్కు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా కార్యకర్తలు, నాయకులు అందరితో మాట్లాడి ఆ విషయాలు, పార్టీ అంతర్ అంతర్గత విషయాలు అవి మేమందరం చర్చించి సరి అయిన నిర్ణయం తీసుకుంటాం.
Thank you sir. అది పరిస్థితి. ఖచ్చితంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ నూతన ఉత్సాహంతో పనిచేస్తుంది. చంద్రబాబు విజిట్ దానికి దోహదం చేస్తుంది. ఇంకా రా రాబో రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాల్సి ఉంది. ఆ దిశగానే స్థానిక సంస్థల్లో కూడా పోటీ చేస్తాం, ప్రభావం చూపిస్తాం, మళ్ళీ పూర్వ వైభవం సాధిస్తాం అనే అంశాన్ని పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు Arvind Kumar Goud చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.